నమస్కారం. ఆంధ్రప్రభ భక్తి ప్రేక్షకులకు స్వాగతం. నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వివరాలు మీకోసమే. మీ గ్రహాల ప్రభావం ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాదు మీ ఆరోగ్యం, ధనం, విద్య, వైద్యం, ప్రేమ, అదృష్టం ఇలాంటివన్నీ ఏ విధంగా ఉన్నాయో వాటన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో కలుసుకుని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత నిదానంగా సాగుతాయి. ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఇక తర్వాతి రాశి వృషభం. వృషభ రాశి వారు చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. సోదరులతో భూ వివాదాలు కలుగుతాయి. బంధువర్గంతో అకారణంగా వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వ్యాపారమున కొన్ని నిర్ణయాలు నష్టాలు కలిగిస్తాయి. ఉద్యోగాల్లో అదనపు పనిభారం తప్పదు. ఇక తరువాతి రాశి మిథునం. మిథున రాశి వారికి కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారులకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇక తర్వాతి రాశి కర్కాటకం. కర్కాటకం రాశివారు సన్నిహితుల నుండి ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఉద్యోగాల్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక తర్వాతి రాశి సింహం. సింహరాశి వారు ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన ధన సాయం అందుతుంది. సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో పయనిస్తాయి. ఉద్యోగమున అధికారులతో వివాదాలు రాజీ అవుతాయి. ఇక తర్వాతి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి రావాల్సిన సొమ్ము సకాలంలో వసూలవుతుంది. ఆత్మీయులతో గృహమున సంతోషంగా నడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వృత్తిలో స్వంత నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తుల పనితీరుకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. ఇక తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారు పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. నిరుద్యోగ యత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన ఫలితం అందదు. ఇక తర్వాతి రాశి వృశ్చికం.
వృశ్చిక రాశి వారు చేపట్టిన పనులు శ్రమాధిక్యతతో కాని పూర్తి కావు. కొన్ని విషయాల్లో సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. భూ సంబంధిత వివాదాలు కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి పని ఒత్తిడి పెరుగుతుంది. ఇక తర్వాతి రాశి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారు సమాజంలో ప్రముఖులతో నూతన పరిచయాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో అంచనాలు అందుకుంటారు. ఇక తరువాతి రాశి మకరం. మకర రాశి వారు సంతాన విద్య విషయాలపై దృష్టి సారిస్తారు. రాజకీయ వర్గాల ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. చేపట్టిన పనుల్లో శ్రమకు తగిన ఫలితం పొందుతారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో ఉన్నత పదవులు పొందుతారు. ఇక తరువాతి రాశి కుంభం. కుంభరాశి వారికి ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ప్రయాణాల్లో మార్గావరోధాలు కలుగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. శారీరక మానసిక ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ వాతావరణం చికాకు కలిగిస్తుంది. ఇక తరువాతి రాశి మీనం. మీనరాశి వారు కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత చికాకు కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. సన్నిహితులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. చిన్ననాటి మిత్రులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగములు సామరస్యంగా సాగుతాయి.